హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. ఈరోజు పద్దెనిమిది శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠమైన పురుహూతికా అమ్మవారి శక్తిపీఠాన్ని చూపిస్తున్నాను. ఇది చాలా చిన్న ఆలయం. లోపలికి వెళ్దాం రండి. ఈ శక్తిపీఠం ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలో ఉంది. ఆలయం లోపల మిగతా శక్తి పీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వివరాలు తెలియజేస్తూ ఫోటోలు ఉన్నాయి. వాటిని వివరంగా చివరిలో చూపిస్తాను. సామాన్యంగా ఆలయాలలో ఫోటోలు, వీడియోలు తీయడానికి అనుమతించరు. గుడి గురించి అందరికీ తెలియాలి. ఎక్కువ మందికి ఆలయ చరిత్ర తెలిస్తే చూడ్డానికి వస్తారు. మనకి ఇంత దగ్గరలోనే శక్తిపీఠం ఉందా అని దర్శనానికి వస్తారు. నేను వైజాగ్ వెళ్తే మా వాళ్ళు వెళ్దామంటే వాళ్ళతో పాటు వస్తే నాకు తెలిసింది. నేను పూజారి గారి అనుమతితో వీడియో తీసుకుంటూ ఉంటే మీకు సమయం ఉంటే ఈ శక్తిపీఠం గురించి వివరిస్తాను అని చాలా చక్కగా ఓపికగా చెప్పారు. ఆయన చెప్పిన వివరణ విందాం రండి.
ఆలయం అష్టాదశ శక్తి పీఠాలలో పదో పీఠమైన పురుహూతికా అమ్మవారి ప్రాచీన ఆలయం. మీకు చూస్తే చాలా చిన్న ఆలయంలా కనిపిస్తుంది, ఇది శక్తిపీఠమా అని ప్రధాన సందేహం కలగచ్చు. ఒకప్పుడు చాలా భవ్యంగా వెలిగినటువంటి ఆలయం ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా దేశంలోనే, దేశం అంటే ఈ దేశం కాదు, ఏషియా మొత్తం హిందూ ధర్మంలోనే ఉండేటప్పుడు దేశంలోనే ప్రధాన ఆలయంగా ఉన్నటువంటి ఆలయం ఏనా దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా డ్యామేజ్ జరిగిందా తెలియదు. కానీ ఆలయం కూలగొట్టబడి ఆ ప్రధాన విగ్రహాన్ని కూడా భూస్థాపితం అయిపోయింది. అయినా దండయాత్రలు చేసిన వాళ్ళు కూలగొట్టడం జరిగిందా లేకపోతే వాళ్ళ నుంచి ఏదైనా ముప్పు ఏర్పడుతుందని మన వాళ్ళు ఆ భూ అంతర్భాగంలో దాచడం జరిగిందా తెలియదు. కానీ మూడు వందల సంవత్సరాలు అలా ఆ భూ అంతర్భాగంలోనే ఉండిపోయింది ఆవిడ. అంతకుముందు ఎప్పటిది అంటే మూడు వందల సంవత్సరాల క్రితం, ఆ ఐదు వందల ఏళ్ల క్రితం ఆ డ్యామేజ్ జరిగిందని మనం అనుకుంటే అంత క్రితం ఎప్పటిది అన్నది కూడా ఆలోచించాలి కదా. ఒక ఆలయం యొక్క కాల నిర్ధారణ చెయ్యాలి అంటే మూడు ప్రమాణాలు తీసుకుంటాం మనం. ఒకటి పౌరాణిక నేపథ్యం, రెండు చారిత్రక ఆధారాలు, మూడు ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్. పౌరాణిక నేపథ్యం చూసుకుంటే ఏ యుగంలోనైనా పార్వతీ పరమేశ్వరుల్నే మనం ఆది దంపతులుగా కొలుచుకున్నాం. కానీ ఈ ఆలయాలు, ఈ శక్తి పీఠాలు పార్వతీదేవి కంటే కూడా ముందు ఆవిడ మొదటి రూపమైనటువంటి సతీదేవి కాలం నాటి పీఠాలు, అంటే దరిదాపు ఈ సృష్టి ఆరంభ సమయంలో ఏర్పడ్డ పీఠాలు. అలాంటి ఈ ఆలయం. అలాగే ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్ అని చెప్పాను కదా, చెక్క విగ్రహాలే ఉండే, ఆ విగ్రహం చెక్కది, పైన వెండి తొడుగు వేశారు, చెక్క విగ్రహాలే ఉండే. ఒకప్పుడు దేశంలో ఒక విగ్రహం చెక్కాలి అంటే ఆ స్థపతులను ఉండేవారి విశ్వభ్రమల్లో వాళ్ళకు అనేక సంవత్సరాలు అడవిల్లో గాలించి ఆ చెట్లు వెతికి చెట్టు కొట్టకుండా విగ్రహాన్ని చెక్కేవారు. అలాగే చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఊరికి కూడా పీఠ భాగము పడ్డ ప్రదేశం కాబట్టి పీఠికాపురము అని పేరు వచ్చింది. బాగా ప్రాచీన చరిత్రలో ఇష్టపురము అనేవారు, పృష్ఠభాగము పడ్డ ప్రదేశం కాబట్టి ఆ సతీదేవి యొక్క శరీరంలో ఈ పృష్ఠము అంటే కూర్చునే స్థానం పడింది కాబట్టి సతీ సతీదేవైనా పార్వతీదేవైనా ఏదైనా మనం ఆవిడ శరీర భాగాలని మన తృప్తికి మనం చెప్పుకుంటున్నాం, కానీ శక్తి శక్తికి రూపం లేదు.
కాజులు తీసుకోండి అమ్మ, ఇరవై అండి అమ్మ.
దేవుడిని నమ్మనివాడు కూడా శక్తిని నమ్ముతాడు. శక్తి లేనిదే సృష్టి లేదు. లేకపోతే ఇన్ని లక్షల కోట్ల గెలాక్సీలు అన్నవుతాయంటే under control of the power. అయితే అన్ని ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ మన శరీరంలో అనుక్షణం నిర్మాణం చిన్న క్రియలు జరుగుతాయంటే ఒక శక్తికి అనుసంధానంగానే శక్తి దైవత్వం నువ్వు ఏ రూపంలో కొలుచుకున్నా ఆ శక్తికే చెందుతుంది అన్నటువంటి ధర్మమే మన హిందూ ధర్మం. అలాంటి ఆలయాన్ని భూస్థాపితం చేసేస్తే సుమారుగా మూడు వందల ఏళ్ళు అలా భూ అంతర్భాగంలో ఉండిపోయిన తర్వాత మళ్ళీ తీసి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఎందుకో నిర్మాణ ప్రక్రియ జరగలేదని అక్కడ పరమశివుడి సన్నిధిలో కట్టడం జరిగిందండి. ప్రాచీన క్షేత్రం ఇది, ప్రాచీన విగ్రహం వారు. శక్తిపీఠం అనేసరికి కట్టడానికి అనేక సందేహాలు, భయాలు. మనం ఒక దీపం పెట్టాలంటేనే అనేక సందేహాలు, భయాలు ఉంటాయి. కుడి పక్క పెట్టాలా, ఎడం పక్క పెట్టాలా, ఆవు నెయ్యి వేయాలా, కొబ్బరి నూనె వేయాలా, ఇలాంటి సందేహాలు ఉంటే ఒక శక్తి పీఠాన్ని నిర్మించాలంటే ఎన్ని సందేహాలు ఉంటాయి. ప్రధాన సందేహం ఆ పీఠ భాగము అన్నది కూడా బహిర్గతం కాని ప్రదేశం అవడం వల్ల అయితేనేమి, లేకపోతే ఒకసారి కూలగొట్టేసిన చోట మళ్ళీ కట్టడం ఇష్టం లేకనైతేనేమి, లేకపోతే ఆవిడే స్వయంగా రాజాగారి కల్లో కనిపించి నాకు ఇంకా ఆలయం వద్దు, నేను భూ అంతర్భాగంలో ఉంటానని చెప్పడం వలనైతేనేమి నిర్మాణం జరగలేదని ఇక్కడ పరమశివుడి సన్నిధిలో కట్టడం జరిగింది. అమ్మ మూలస్థానం ఇది, మూల విగ్రహం వారు. ఓం నమో పురుహూతికా మాత్రే.
స్వామి, మీ పేరు?
నా పేరు రామకృష్ణ అండి.
ఈ శక్తిపీఠం గురించి వివరించిన శ్రీ రామకృష్ణ గారికి నా ధన్యవాదాలు. మిగతా శక్తిపీఠాల గురించి వివరంగా చూద్దాం రండి. కొన్ని ఫోటోలకు దండలు, లైట్లు అడ్డంగా ఉండడం వలన సరిగా చూపించలేకపోయాను, క్షమించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.